So hum. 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 Calm down and relax. Feel all bad things gone, all beating gone. Just think you are in your favorite place and you are playing there. So hum. మీరు ఫీల్ అవుతున్నారు, మీరు ఫీల్ అవుతున్నారు, అన్ని బ్యాడ్ థింగ్స్ ఫీల్ అవుతున్నారు కదా, దాన్ని స్లోలీగా తీసండి. అనుకోండి, నేను ఒక స్విమ్మింగ్ పూల్లో ఉన్నాను, పార్క్లో ఉన్నాను, ఏదన్నా మీ ఫేవరెట్ ప్లేస్లో వెళ్ళండి. ఇంకా ఇంకా డైలీ మనకు మంచిగా ఉండాలి. ఎవరైనా తిడితే ఏం చెప్పదు, కంప్లైంట్ చేయదు. ఎందుకంటే కంప్లైంట్ చేస్తే వాళ్ళు అనుకుంటారు ఎంత బ్యాడ్ బాయ్, కత్తిఫ్ అయిపోతారు. కానీ కొంతమంది అట్లా చెయ్యరు, కొంతమంది కత్తిఫ్ అయిపోతారు. అందుకే మనకు డైలీ డైలీ మంచిగా ఉండాలి. డైలీ చేయాలి. డైలీ చేస్తే మంచిగా హెల్తీ ఉంటారు, మంచిగా మంచిగా ఆడుకోవచ్చు, ఇంకా ఏం భయం కాదు. రెడ్ యాంట్స్ కరిచినా మనకు ఏం కాదు. ఎగ్జాంపుల్ చెప్పాలా? ఎగ్జాంపుల్, ఎవరికైనా తాకితే ఇంకా వాళ్ళు డైలీ మెడిటేషన్ చేస్తారు. వాళ్ళకి దెబ్బ అనుకుంటారు, ఏం దెబ్బ తగ్గలేదు, అసలు ఒక చిన్న యాంట్ కరిసి అయిపోయింది అంతే అనుకుంటారు. అందుకే ఎప్పుడు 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 మనకు ఏ యానిమల్ని, ఏ చీమని, దేన్ని హర్ట్ చేయదు. హర్ట్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ జన్మంలో మన రూప్ తీసుకొని హర్ట్ చేస్తారు.
Relax. Just observe the breath. మీ శ్వాసని గమనించండి. చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.